నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, దుగ్గి రమేష్ అండి,
దుగ్గి రమేష్. ఏ ఊరు ఇది?
కన్నాయిగూడెం అండి.
కన్నాయిగూడెం. దుగ్గి రమేష్, కన్నాయిగూడెం. ఈ ఫైర్ అయిన మందు ఎప్పుడు తీసుకొచ్చారు?
నేను నెల క్రితం తీసుకొచ్చాను.
ఉమ్,
మూడో పిండి వేసాక వేసాక తీసుకొచ్చి అంతకుముందు వేరే వేరే మందులు కొట్టామండి.
ఉమ్, ఉమ్.
అంత పర్ఫెక్ట్ ఏం పని చేయాలి,
అంటే ఈ తెగుళ్ళ మందు కొట్టారు ఏదైనా వేరే ఏదైనా కొట్టాగా మీకు రిజల్ట్ లేదు అప్పుడు?
వేరే కొట్టామండి. అప్పుడు రాలే,
అప్పుడు ఇప్పుడు ఏ స్టేజ్లో కొట్టారు మీరు? అప్పుడు పొట్ట బయటకు వచ్చి రాకముందు కొట్టిరా?
రాకముందు
రాకముందు కొట్టినాక ఎలా ఎలా పనిచేసింది మీకు?
ఇక ఎర్ర తెగులు అనేదే కనపడలేదండి.
కనబడలేదు. ఉమ్.
కనపడలేదు. మళ్ళీ తెచ్చి కొట్టిన జస్ట్ వారం పది రోజులకే రిజల్ట్ అనేది సూపర్ పనిచేసింది.
సో పనిచేసింది, మొత్తం బయటకు వచ్చింది. మీకు ఎక్కడ మెడవిరి పని అనేది రాలేదు?
రాలే, అసలే రాలేదు.
రాలేదు. ఇక ఇప్పుడు ఇది బాగుంది అంటారు.
బాగున్నదండి. అందుకే ఈ మందు తెలుసుకొని తెచ్చుకొని కొట్టినామండి.
ఉమ్.
కొట్టినాక ఇక ఆ షాప్ అతను కూడా ఎట్లా పనిచేసిందని ఇక ఊక ఆ షాప్కి పోయేదాన్ని, లక్ష్మీపట్ల ములుగు.
ఏ ఏ షాపు? ఏ ములుగు. ఉమ్.
అలా పోయి తెచ్చుకున్నాక మళ్ళా వాళ్ళు కూడా కాల్ చేశారు, ఎట్లా పనిచేసారు రమేష్ గారు అది ఇది అని కూడా అన్నారు.
ఉమ్.
బాగా పనిచేసింది అన్న. అందుకే మా ఊరు నుండి కూడా గత ఇరవై మంది దాకా పంపించాను.
ఉమ్. ఈ పావుకు ఎన్ని పంపులు చేశారు మీరు?
మేము పావు కిలో పదహారు పద్దెనిమిది
పదహారు పంపులు చేశారు. ఏ మందు? పురుగు మందులు కలిపి కొట్టారు.
పురుగు మందు తెచ్చి రాలేదు, రాలేదండి.
మెడ విరుపు రాలేదు, అగ్గి తెగులు అనేది రాలేదు అంతకుముందు. ఇప్పుడు మంచి నీట్గా ఉంది చేయండి మీకు.
నీట్గా ఉంది.
ఉమ్. మీ ఊర్లో వేరే వాళ్ళు కూడా చాలా మంది కొట్టారు.
చాలా మంది నేను నా ద్వారానే వాళ్ళకి చెప్పేశాను.
ఈ మందు పేరు Kaveri company fire.
ఫైర్ అండి.
ఉమ్. ప్రతి ఒక్క రైతు సోదరులకు చెప్పండి, మంచి మందు ఇది.
ఓకే.
మీకు ఈ మెడ విరుపు అనేది రాదు అసలు.
ఇక రాదు, అస్సలే రాదు.
ఉమ్. ముందే కొట్టుకున్నారు కాబట్టి ఇంకా మీకు సేఫ్.
మా సేపు మళ్ళీ వచ్చినాక కొట్టుకుంటే మళ్ళీ డబల్ సారి స్ప్రే చేయవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్. మీ ఏ ఏ మండలం ఇది?
మాది ములుగు మండలం.
ములుగు మండలం, లక్ష్మీపట్నం వచ్చారు మీరు, ములుగు లక్ష్మీలో.
ఓకే, సూపర్ మంది అండి, అందరు వాడుకోవచ్చు.
ఉమ్, మంచి మందు కదా, అందరూ వాడుకోవచ్చు కదా. ఓకే, ఇది కావేరీ కంపెనీ ఫైర్.
ఫైర్.
ఓకేనా?
Okay.
అందరూ చెప్పండి. మీ ఫోన్ నెంబర్ కూడా చెప్పండి. మీ phone number
Eight seven nine zero three one eight seven eight.
మీకు ఎవరైనా ఫోన్ చేస్తే చెప్పండి, ఆ, రైతు సోదరులకు చెప్పండి. ఎవరైనా మీకు ఫోన్ చేస్తే ఈ మందు ఎట్లా పనిచేస్తుంది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు. ఓకేనా?
Okay okay అండి.
ఓకే, రైట్ మరి.
ఉంటాను, thanks.
Okay, thank you.